పహల్గామ్లో ఆ దుర్మార్గుల ఉగ్రదాడిలో ఎంతమంది భారతీయులు బలైపోయారో వాళ్ళందరి కుటుంబాలకు ఒక సాటి భారతీయుడిగా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే ప్రాణాలు అరచేత పట్టుకుని ఆ నీచుల చేతుల్లో నుండి తప్పించుకుని ఏ విధంగా అయినా నేను స్వస్థలానికి వెళ్ళిపోవాలని ఎయిర్పోర్ట్లకు పరుగులు తీసినటువంటి వాళ్లకు మంచి ఆఫర్ ఇచ్చి టికెట్ల రేట్లు పెంచేసినటువంటి గొప్ప దేశభక్తులైన ఎయిర్లైన్స్ వాళ్ళకు కూడా నా జోహార్లు తెలియజేస్తున్నాను. మీకంటే కూడా తన ప్రాణాలకు తెగించి పోరాడి చనిపోయినటువంటి నిజమైన ముస్లిం అదిల్ హుస్సేన్ కొన్ని కోట్ల రెట్లు గొప్పవాడు. అలాగే నజకత్ అలీ అని ఒక కాశ్మీరీ వ్యాపారి ప్రాణాలకు తెగించి ఎంతో మందిని మతాలకు అతీతంగా కాపాడి స్వస్థలాలు చేర్చడానికి కష్టపడ్డాడు. అతను చాలా గొప్పవాడు. మీరు మాత్రం శవాల మీద రూపాయలు ఏరుకోవడానికి కొన్ని ఎయిర్లైన్స్ సంస్థలు ఈ విధంగా చేశాయని విన్నప్పుడు చాలా బాధ అనిపించింది, గుండె బరువెక్కింది. మనమందరం ఈ సమయంలో చాలా ఐక్యంగా ఉండాలి. నా ప్రియమైన భారతీయులారా, we are all Indians. మతాలకు అతీతంగా మనం నిలబడాల్సిన సమయం ఇది. మతాలకు అతీతంగా ప్రభుత్వాలకు సపోర్ట్ చేస్తూ ప్రశ్నించాల్సినటువంటి సమయం ఇది. మనం భారతీయులం, తర్వాతే మనది ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ జాతి అయినా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఈ ఉక్కు పాదంతో ఆ ఉగ్రవాదాన్ని అణచివేయాలి అనే ఆలోచన మనందరిలో రావాలి. మనం అందరం కలిసి కష్టపడాలి, మనం అందరం కలిసి శ్రమించాలి. జై భారత్. మరొక్కసారి అందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా నా మృతుల కుటుంబాలకు. Thank you.